హాయ్ అండి, welcome to Morla Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నానండి. ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగ్. ఇది అమ్మ వాళ్ళ ఇంటి చుట్టూ ఉన్న గార్డెన్ ఏరియా అనమాట. ఇంటి చుట్టూ చాలా రకాల మొక్కలను అయితే పెంచుతున్నారండి. చాలా రకాలు ఉన్నాయి. అరటి, మామిడికాయ, కొబ్బరి చెట్లు, ఇలా అన్ని రకాల మొక్కలు పెంచుతూ ఉంటారు. ఈ అరటి చెట్టుకి గెల కూడా ఉంది చూసారా? ఇవి రెడ్ కలర్లో ఉంటాయంట అరటి పళ్ళు. ఇప్పటికి రెండు గెలలు అయిపోయినాయండి. ఇది థర్డ్ వచ్చింది. ఇంటి పైన కూడా ఇలా ద్రాక్ష పాద అనేది పాకించారు. చాలా కాయలు అయితే వస్తాయి దానికి. ఇంటి చుట్టూ గ్రీనరీ చాలా బాగుంటుందండి. చాలా ప్లెజెంట్గా అనిపిస్తూ ఉంటుంది వాతావరణం. ఇదే మా నాన్నగారికి గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం అండి. ఆయన ఎక్కువగా మొక్కల దగ్గరే గడుపుతూ ఉంటారు. కొత్త కొత్త మొక్కలన్నీ తీసుకురావడం, గార్డెన్ క్లీన్ చేయడం ఎక్కువ అదే చేస్తూ ఉంటారు. ఇంకా అమ్మకి నాన్నకి ఈవినింగ్ రొటీన్ ఏమైనా ఉంది అంటే అది గార్డెనింగ్ చేయడమేనండి. వాటరింగ్ చేయడం మొక్కలకి, అవన్నీ క్లీన్ చేసుకోవడం, కొత్త మొక్కలు పెట్టుకోవడం, ఎక్కువ టైం అక్కడే స్పెండ్ చేస్తూ ఉంటారు ఇద్దరూను. ఇది నల్లేరు కాడండి, చాలా బాగా పెరిగిందన్నమాట. మా నాన్నగారు అది నల్లేరు కాడలు అనేది కట్ చేస్తున్నారు. చాలా వచ్చేసింది కదా అని కట్ చేసి ఇస్తున్నారు అమ్మకి. దాంతో పచ్చడి చేయమని చెప్తున్నారు అనమాట. అది చాలా బాగుందండి, ఫ్రెష్గా ఉంది. ఈ కాళ్ళు అవన్నీ కట్ చేస్తున్నారు. మా నాన్నగారికి బాగా హెల్త్ కాన్షియస్ కూడా ఎక్కువ అండి. ఇలా హెల్త్కి సంబంధించిన మంచి మంచి మొక్కలు, ఆకుకూరలు, కూరగాయలు ఇలాంటివన్నీ పెంచుతూ ఉంటారనమాట. బాగా చెప్తారు మాకు హెల్తీగా ఎలా ఉండాలి, హెల్తీ ఫుడ్స్ తీసుకోవాలి, జంక్ ఫుడ్స్ అలో చేయకూడదు, ఇవన్నీ చెప్తూ ఉంటారు. ఇదిగోండి నల్లేరు కాడలు దగ్గర నుంచి ఈ విధంగా ఉంటాయి. మీకు దగ్గరలో కనుక ఎక్కడైనా నల్లేరు కాడలు దొరికితే అసలు వదలకండి, తీసుకొచ్చి ఏదో ఒక రెసిపీ చేసుకొని తినండి. హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా చాలా ఉన్నాయి దీనిలో. దీన్ని క్లీన్ చేసుకోవడం కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి, చేతులు దురద వస్తాయి అన్నమాట. దానికోసం కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని చేతికి చేసుకోవాలి. అమ్మ ఇలాగా ఆకులను తీగలు వచ్చాయి కదా, అవన్నీ తీసేస్తూ ఉంది. ఇది చాలా ఫ్రెష్గా ఉందండి, లేత కాడలు అనమాట. ఈ పచ్చడికి లేత కాడలే బాగుంటాయి, ముదురుగా ఉన్న వాటికన్నా కూడా. కాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు, దగ్గు, జలుబు, కఫం పట్టేయడం అలాంటివన్నీ ఉన్న వాళ్ళు ఈ నల్లేరు కాయల్ని ఇలా పచ్చడి చేసుకుని తింటే చాలా చాలా మంచిదండి. ఈ రోజుల్లో ఏజ్తో సంబంధం లేకుండా అందరికీ మోకాళ్ళ నొప్పులు అనేది వచ్చేస్తున్నాయి కదా. అలాంటప్పుడు ఇలాంటి మంచి మంచి హెల్తీ ఫుడ్స్ అన్నీ మన డైట్లో కనుక ఇంక్లూడ్ చేసుకోగలిగితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఇది దీన్ని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుని పైన స్కిన్ అంతా పీల్ తీసేసుకోవాలి. తర్వాత దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇది చాలా లేతగా ఉందండి, మనం చేతితో విరిపినా కూడా విరిగిపోతుంది, అంత లేతగా ఉంది. చాకు కూడా అవసరం లేదు దీనికి. చాలా ఫ్రెష్గా ఉంది. ఎంతైనా మన గార్డెన్లో పెంచుకున్న కూరగాయలు, ఆకుకూరలు చాలా ఫ్రెష్గా ఉంటాయి కదా, బాగుంటాయి. మనం ఎటువంటి ఫెర్టిలైజర్స్ వాడం కాబట్టి చాలా తాజాగా ఉంటాయి అన్నమాట ఇవన్నీ. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇది క్లీన్ చేయడానికి కొంచెం టైం పట్టింది కానీ త్వరగానే అయిపోతుందండి, ఈజీ ప్రాసెస్ ఈ పచ్చడి చేసుకోవడం కూడా. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అని తెలిసినప్పుడు మనం కూడా ఇలాంటివి మన డైట్లో చేర్చుకోవడం తప్పు కాదు కదండి. దీన్ని ఒక్కసారైనా ట్రై చేయండి. ఇవి ఎక్కువగా పొలం గట్ల మీద పాకుతూ ఉంటాయి, తీగ జాతికి చెందిందనమాట, ఎక్కువ పాకుతూ ఉంటాయి. ఇప్పుడు దీన్ని పచ్చడి చేయడం కోసం అమ్మ వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసింది. తర్వాత వీటికి కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేయించుకుంటుందన్నమాట. ఇలాగా దానిలోనే కొంచెం ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా అమ్మ ఎప్పుడు వంట చేసినా నేను అమ్మ దగ్గరే ఉంటానండి. వీడియో కోసమే కాదు, ఎప్పుడు నేను అమ్మ పక్కనే నుంచునే ఉంటాను. ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటాం అన్నమాట. ఇంకా నాకు ఏదన్నా చాలా ఫ్రస్ట్రేషన్ అనిపించినా, చాలా బాధగా అనిపించినా ఫస్ట్ అమ్మకే అమ్మకే చెప్తాను. అమ్మతో మాట్లాడితే చాలా రిలీఫ్గా అనిపిస్తుంది నాకు. ఏ అమ్మాయి అయినా అంతే, పెళ్ళైన తర్వాత అప్పుడు తెలుస్తుంది. ఇంకా అమ్మతో మాట్లాడుతూ ఉంటాను అనమాట, అన్నీ చెప్పుకుంటూ ఉంటాం మేమిద్దరం ఇలాగా. దీనిలోనే కొంచెం వేరుశనగ గుళ్ళు, సాయమినపప్పు కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత లాస్ట్లో నువ్వులు యాడ్ చేసింది. ఇవి నువ్వులు చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి, అందుకే లాస్ట్లో వేసుకుని కొంచెం చిటపటలాడేదాకా ఉంచుకోవాలి. అయిపోయిందండి. పప్పులు ఇవి బాగా వేగిపోయాయి కదా, ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత మనం వీటిలోనే ఆ నల్లేరు కాడలను కూడా ఫ్రై చేసుకోవాలి. ఇదిగో ఈ విధంగా అన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకున్నాక మనం ముక్కలుగా కట్ చేసుకున్న ఈ కాడల్ని ఇందులో వేసేసుకుని ఇవి కూడా కొంచెం మగ్గబెట్టుకోవాలన్నమాట. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ ఏనండి, ఫాస్ట్గానే అయిపోయింది చేసుకోవడం కూడా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇగో ఇప్పుడు అమ్మ ఇవి రోట్లేసి దంచుతుందనమాట. చెప్పాను కదండి, మా అత్తయ్య గారు, మా అమ్మగారు వాళ్ళు వీళ్ళందరూ రోటి పచ్చళ్ళే ఎక్కువ చేస్తూ ఉంటారు, ఎక్కువ ఇష్టపడతారనమాట. మిక్సీలో తినడానికి ఇష్టపడరు. దీంట్లో కొంచెం రాళ్ళు ఉప్పేసి దంచుతుంది. అందులోనే మా నాన్నగారు బాగా హెల్త్ కాన్షియస్, ఆయన ఎక్కువగా రోటి పచ్చళ్ళు, ఈ ఆకుకూరలు, కూరగాయలు ఇలాంటి రెసిపీస్ ఎక్కువగా చేస్తూ ఉంటారు. మాకు కూడా ఎప్పుడు అవే చెప్తూ ఉంటారండి, పిల్లలకి హెల్తీ హ్యాబిట్స్ ఎలా చేయాలి, ఫుడ్స్ ఎలా పెట్టాలి, ఇవే చెప్తూ ఉంటారు వెళ్ళినప్పుడల్లా. ఇదిగోండి, ఇవి బాగా మెత్తగా దంచుకోవాలన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బయట ఈవినింగ్ టైంలో వ్యూ అనేది చాలా బాగుంటుందండి. బయట నుంచి చూస్తూ ఉంటే ఎంత బాగుందో చూసారా చుట్టూరు. ఇది ద్రాక్ష పాదు అనమాట. చాలా కాయలు అయితే ఉండేవి, అవన్నీ కట్ చేసేసారు పండిపోయినాయి అని. ఇంకా చిన్న చిన్నవి మాత్రమే మిగిలినవి అక్కడక్కడ. ఇవి చాలా స్వీట్గా ఉంటాయండి, బ్లాక్ కలర్ గ్రేప్స్ అనమాట. పక్షులు కూడా బాగా తినేసినాయి స్వీట్ ఎక్కువగా ఉండడం వల్ల. ఇది మొత్తం డాబా మొత్తం పాకించారు, ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి బాగా మెత్తగా ఇలా పేస్ట్ లాగా అయిపోయిన తర్వాత దీనిలో ముందుగా నానబెట్టుకున్న చింతపండు కూడా యాడ్ చేసుకుని కొంచెం చింతపండు వాటర్ కూడా యాడ్ చేసి బాగా మెత్తగా రుబ్బుకోవాలి దీన్ని.
ఇది బాగా మనం దీన్ని రోట్లోనే చేయవసరం లేదండి, మిక్సీలో కూడా చేసుకోవచ్చు. కాకపోతే రోటి పచ్చడి టేస్ట్ బాగుంటుంది కదా, అందుకని రోట్లో అందరూ అమ్మ వాళ్ళకి అలవాటు మూలాన వాళ్ళు రోట్లోనే ఎక్కువగా చేస్తూ ఉంటారు. మనకి కావాలంటే మేము మిక్సీలో కూడా చేసుకోవచ్చు దీన్ని. ఈ విధంగా మెత్తగా దంచుకోవాలన్నమాట. తర్వాత ఇది బాగా నలిగిపోయిన తర్వాత ముందుగా వేపుకున్న ఈ నల్లేరు కాడలను కూడా ఇందులో యాడ్ చేసేసుకొని వీటిని కూడా బాగా మెత్తగా దంచేసుకోవాలి. తర్వాత ఇది కూడా బాగా నలిగిపోయిన తర్వాత దీనిలో వెల్లుల్లిపాయలు, జీలకర్ర కూడా యాడ్ చేసేసుకొని కొంచెం ఉప్పు కనుక సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసేసుకొని వీటిని బాగా నూరేసుకోవడమే పచ్చడిలాగా అయిపోయిందండి. చాలా సింపుల్గానే అయిపోతుంది పచ్చడి. టేస్ట్ మాత్రం అసలు చాలా చాలా బాగుంది. నేను నల్లేరు కాడలు కదా ఎలా ఉంటుందో టేస్ట్ అనుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంది. నేను తిన్నాను, చాలా టేస్ట్ ఉంది పచ్చడి. ఈ విధంగా అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకోవడమే. ఇంకా ఇంతేనండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు మనం ఈ పచ్చడికి తాలింపుని రెడీ చేసుకోవడమే. ఇప్పుడు కడాయిలో కొంచెం ఆయిల్ పోసుకొని వెల్లుల్లి రెబ్బలు ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకొని ఇప్పుడు తాలింపు దినుసులన్నీ వన్ బై వన్ వేసేసుకోవడమే. ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. ఈ విధంగా ఆవాలు, జీలకర్ర, పప్పులు అన్నీ వేసుకొని కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని తాలింపు ఫ్రై చేసేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న పచ్చడిలో వేసి కలిపేసుకోవడమేనండి. చాలా సింపుల్గా అయిపోతుంది. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ పచ్చడి అయితే. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. Bye bye.